Praneeth group వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
అన్ని సంఘాల నాయకులకు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులకు, సో ప్రతి ఒక్కరు కూడా మన జిల్లా ప్రజలందరికీ కూడా శ్రీ bhagiratha maharshi గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహనీయుల జయంతులన్నీ కూడా మనం అధికారికంగా నిర్వహించుకుంటా ఉన్నాం. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు ఏదైతే వాళ్ళ జీవితాంతం వాళ్ళు ఏదైతే పాటుపడ్డారో, ఏదైతే కృషి చేసినారో అదంతా ఇంకొకసారి స్మరించుకుంటూ మరి దాని నుంచి మన అందరం కూడా స్ఫూర్తి పొంది సమాజ హితం కోసం ఏదైతే వాళ్ళు పాటుపడినారో అది స్ఫూర్తిదాయకంగా మనం అందరం కూడా తీసుకొని ఇప్పుడు రానున్న జనరేషన్స్ అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా ముందుకు వెళ్ళాలనేసి కూడా వాళ్ళ జయంతులను మనము అధికారికంగా నిర్వహించుకుంటాం. అవన్నీ కూడా మనము వాళ్ళని స్ఫూర్తి పొంది మరి చేస్తూ ఉన్నాం. ఎస్పెషల్లీ మనము శ్రీ bhagiratha maharshi గారిది ప్రయత్నం చూసినట్టయితే నార్మల్గా జనరల్గా కూడా మనం ఏదన్నా ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా వేరే చేసినప్పుడు కూడా చాలామంది పెద్దలు కూడా సో భగీరథ ప్రయత్నం చేస్తూ ఉన్నారని కూడా చాలా మటుకు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే చాలా కఠోర దీక్షతోని, సో కఠోర దీక్షతోని చాలా ఎఫర్ట్స్ పెట్టి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నట్టే దానికి ఒక పర్యాయపదంగా సో అది భగీరథ ప్రయత్నం చేస్తూ ఉన్నారని కూడా అంటూ ఉంటారు. సో అది చిన్నప్పటి నుంచి కూడా మేము వింటూ ఉంటుండే, ఏదైనా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టినట్టయితే మీరు భగీరథ ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని కూడా అంటూ ఉంటారు. సో అంత మహనీయులు. సో వారి జయంతిని మనం ఇంకొకసారి స్మరించుకొని మరి ఆ విధంగా ఏ ప్రయత్నం చేసినా కానీ కూడా అటువంటి దీక్షతోని ఎస్పెషల్లీ అంత ఎఫర్ట్స్ పెట్టి అంత కృతనిష్టతోని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా ఇంకొకసారి మనం అంతా కూడా స్మరించుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ కూడా శ్రీ bhagiratha maharshi గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.